బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ రాజీనామాకు ఆ పార్టీ హైకమాండ్ ఆమోదం తెలిపింది. రిజైన్ ను జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ఆమోదించారు. రామచంద్రరావును రాష్ట్ర బీజేపీ చీఫ్ గా నియమించడాన్ని రాజాసింగ్ వ్యతిరేకించారు. అంతేకాదు, పార్టీ ముఖ్య నేతల తీరుపై ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. దీంతో రాష్ట్ర బీజేపీ కార్యాలయానికి వచ్చిన ఆయన కిషన్ రెడ్డికి రాజీనామా పత్రాన్ని అందించి వెళ్లారు. ప్రస్తుతం రాజాసింగ్ అమర్నాథ్ యాత్రలో ఉన్నట్లు సమాచారం. రైట్, బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ రాజీనామాకు ఆ పార్టీ హైకమాండ్ ఆమోదం అయితే తెలిపింది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
రైట్ సిరిసాగర్, ఆ కొద్దిసేపటి క్రితమే బీజేపీ జాతీయ అధ్యక్షుడు నడ్డా ఒక లేఖ విడుదల చేశారు. బీజేపీకి బీజేపీ గోషామహల్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రాజాసింగ్ ఆయన కొద్ది రోజులుగా పార్టీ రాష్ట్ర నాయకత్వం మీద అసహనం వ్యక్తం చేస్తూ కిషన్ రెడ్డిని పరోక్షంగా ఉద్దేశిస్తూ కూడా ప్రతి నిర్ణయాన్ని తప్పుపడుతూ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కిషన్ రెడ్డి ప్రధానంగా ఆయన చుట్టూ ఉన్నటువంటి నేతలకు, అదేవిధంగా ఆయనకు ఉన్నట్టు ఆయనకు సన్నిహితంగా ఉండేటటువంటి నేతలకి పదవులు కట్టబెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా పార్టీకి డ్యామే పార్టీ త్వరలో అధికారంలోకి వస్తున్న ఈ తరుణంలో రామచంద్రరావును ఆ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు చేయడం ఏంటి అనేది కూడా ఆయన ప్రశ్నించినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు అటు పూర్తి స్థాయిలో కూడా ఆయన ఇటీవల ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన నోటిఫికేషన్ వచ్చింది. బీజేపీ గత నెల ఇరవై తొమ్మిదవ తేదీన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు సంబంధించి ఎన్నికకు నోటిఫికేషన్ విడుదలైంది. ముప్పైవ తేదీన నామినేషన్ దాఖలు చే దాఖలు చేశారు. అయితే నామినేషన్ దాఖలు చేసేందుకు ఎమ్మెల్యే రాజాసింగ్ సైతం బీజేపీ రాష్ట్ర కార్యాలయానికి వచ్చారు. ఆయన నామినేషన్ కూడా దాఖలు చేసేందుకు వెళ్ళి ఆ కేంద్ర ఎన్నికల అధికారిగా బీజేపీ కేంద్ర ఎన్నికల అధికారిగా ఉన్నటువంటి శోభా కరంద్లాజే నేను కలిసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే నామినేషన్ దాఖలు చేయాలంటే పది మంది కౌన్సిల్ సభ్యుల ఆమోదం ఉండాలి. వారి యొక్క మద్దతు ఉంటేనే ఈ యొక్క నామినేషన్ చెల్లుబాటు అవుతుంది. ఈ ఇదే విషయాన్ని కూడా ఎన్నికల అధికారులుగా ఉన్నటువంటి ఎండల లక్ష్మీనారాయణ కావచ్చు, కేంద్ర బీజేపీ కేంద్ర ఎన్నికల అధికారిగా ఉన్నటువంటి శోభా కరంద్లాజే కూడా ఎమ్మెల్యే రాజాసింగ్ కి ఇదే అంశాన్ని తెలియజేశారు. అయితే ఆ ఆయనకు మద్దతు ప్రకటించినటువంటి ముగ్గురు కౌన్సిల్ సభ్యులను కూడా మీరు పార్టీలో కొనసాగుతారా, లేదంటే పార్టీ నుంచి మీరు కూడా సస్పెండ్ అవుతారా?